హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో వేడివేడి నీళ్లతో crispy crispy గా చాలా tasty గా జంతికలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను చేసే ఈ ప్రాసెస్లో మీరు కూడా వేడి నీళ్లతో జంతికలు ఇలా చేసుకున్నట్టయితే crispy crispy గా చాలా tasty గా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వేడి నీళ్లతో crispy గా జంతికలు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు జంతికలు తయారు చేసుకోవడానికి ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండిని జల్లుల్లో వేసుకుని జల్లించుకున్న తర్వాత పళ్ళెంలోకి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా తెల్లటి నువ్వులు కూడా వేసుకోవాలి. స్పూన్ దాకా వాము కూడా వేసుకోవాలి. వాము వేసుకోవటం వల్ల ఈ janthikalu కమ్మగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బియ్యం పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల దాకా కమ్మటి వెన్నపూస వేసుకోవాలి. అలాగే పిండి కలుపుకోవటానికి మరుగుతున్న నీళ్లు పోసుకోవాలి. మరుగుతున్న నీళ్లను పిండిలో పోసుకుని కలుపుకున్నట్టయితే janthikalu crispy గా వస్తాయి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా జంతికల పిండిని ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని జంతికల గొట్టంలో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు నచ్చిన సైజులో జంతికలను తిప్పుకోవాలి. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్న సైజులో కావాలంటే చిన్నవి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా తిప్పుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి. రెండు వైపులా కూడా janthikalu crispy గా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసుకుందాం. ఇదే విధంగా కలిపి పెట్టుకున్న పిండిని జంతికల గొట్టంలో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా జంతికల్లా తిప్పుకోవాలి. ఇలా అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు జంతికలను వేగించుకుని వాటిని కూడా ఆయిల్లో నుండి తీసుకుందాం.
ఈ ప్రాసెస్లో వేడివేడి నీళ్లను బియ్యం పిండిలో పోసి వాము అలాగే వెన్నపూస నువ్వులు వేసి చేసుకున్నట్టయితే ఈ janthikalu crispyగా చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి రుచి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా రుచిగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.